హాయ్ ఫ్రెండ్స్ నేను మీ సీతామహాలక్ష్మి ఈనాటి కథలకి స్వాగతం ఈరోజు మనం ఉపకార బుద్ధి అనే చందమామ కథని చెప్పుకుందాం సీతారామయ్య వైద్యుడు కాదు కానీ తలనొప్పికి మాత్రం ఆయనకు చిట్కా వైద్యం తెలుసు మామూలుగా దొరికే ఆకులను కోసి తెచ్చి సరైన పాళ్లలో తూకం వేసి కలిపి నూరితే వచ్చిన పలచన ముద్దను ఆయన నుదుటికి పట్టీగా వేస్తే కొద్ది క్షణాల్లోనే తలనొప్పి చేత్తో తీసేసినట్టు మాయమవుతుంది రోజుకొక్కసారైనా చిట్కా వైద్యం కోసం సీతారామయ్య ఇంటికి రావటం జరుగుతుంటుంది అలా వచ్చిన వాళ్లను తక్కెడ తెచ్చుకోమని చెప్పి ఆయన పెరట్లోకి వెళ్ళి మొక్కల ఆకులు కోసి తెస్తాడు తన వైద్యానికి ఆయన ప్రతిఫలం అడగడు కానీ వచ్చిన వాళ్ళు డబ్బు కాకపోయినా ఏదైనా వస్తువు ధాన్యమో ఫలమో ఆయనకు కానుకగా ఇచ్చి ఉంటారు సీతారామయ్య ఇంటికెదురుగా ఊదలయ్య ఉంటున్నాడు అతడు ఉపకార బుద్ధికి బాగా పేరుపడ్డాడు ఎవరు సాయం అడిగినా తనకున్నంతలో లేదనకుండా ఇస్తాడు ఊళ్ళో ఎవరింట వేడుక జరిగినా వెళ్ళి పని సాయం చేస్తాడు ఊదలయ్యకు ఊరగాయల వ్యాపారం ఉంది కాలానుగుణంగా అతడు తయారు చేసే రకరకాల పచ్చళ్లకు ఉన్న ఊళ్ళోనే గాక పట్నంలోనూ మంచి గిరాకీ ఉంది తమ ఇళ్లలో ఎంత ప్రయత్నించినా ఓదలయ్య పచ్చళ్ళ రుచి రాదని అంతా చెప్పుకుంటారు తన పచ్చళ్ళ పొళ్ళను ఓదలయ్య వ్యాపార రహస్యంగా దాచాడు పచ్చళ్ళలో పాళ్ళు సరిగా పడాలని అతడు తక్కెడ వాడతాడు అతడి ఇంట తక్కెడ ఉండటం వల్ల సీతారామయ్య ఇంటికొచ్చిన వారెవ్వరూ సొంత తక్కడ తెచ్చుకోక ఓదలయ్యనే అడిగి తీసుకుంటారు అంతవరకు బాగానే ఉంది కానీ వైద్యం చేసిన తనకంటే తక్కడ ఇచ్చిన ఊదలయ్యనే అందరూ ఎక్కువగా మెచ్చుకోవడం సీతారామయ్యకు మనసుకు కష్టంగా తోచేది అలాగని నోరు విడిచి తననే పొగడమని ఎవరిని అడగలేడు కదా అందువల్ల సీతారామయ్య మనసులో ఓదలయ్య పట్ల ద్వేషభావం పెరగసాగింది ఈ ఊదలయ్యకు అంత పేరు ఎందుకు వస్తున్నదని సీతారామయ్య కొంతకాలం పాటు అతన్ని ఎంతో శ్రద్ధగా గమనించి కొన్ని విషయాలు తెలుసుకున్నాడు ఓదలయ్య ఎప్పుడు నవ్వుతూ ఉంటాడు దేనికి చిరాకు పడడు ఎదుటివారిని పల్లెత్తు మాట అనడు అయితే వ్యాపార విషయంలో మాత్రం చాలా ఖచ్చితంగా ఉంటాడు తను చెప్పిన ధరకు పైసా తగ్గించడు పచ్చళ్ళు అరువుగా ఇవ్వడు అతడు ఏ సాయం చేసినా డబ్బు ఖర్చు లేనిదే ఉచితంగా సలహాలు ఇస్తాడు అవసరమైన చోటుకు వెళ్ళి పనులు చేస్తాడు పట్నం వెళ్ళినప్పుడల్లా అడిగిన వారికి వారిచ్చిన డబ్బుతో సరుకులు కొని తెస్తాడు తనేమో డబ్బు అడగకుండా వైద్యం చేస్తున్నా ఒక్కరూ తన ఉపకార బుద్ధిని ప్రస్తావించడం లేదు ఈ మధ్యనే కొత్తగా ఆ ఊరుకు రావడం వల్ల ఊదలయ్య గురించి అన్ని విషయాలు తెలుసుకోలేకపోయానని సీతారామయ్య అనుకున్నాడు ఆయన మనసులో మాత్రం ఏదో ఒక రోజున ఊరివారందరూ తన ఉపకార బుద్ధిని పొగిడి ఓదలయ్య పచ్చి వ్యాపారి స్వార్థపరుడని ఆడిపోసుకోగలరన్న ఆశ ఉన్నది ఇదిలా ఉండగా ఒక రోజున సీతారామయ్యకు తలనొప్పి వచ్చింది కణతలు నొక్కున్నా మజ్జిగ దాహం పుచ్చుకున్నా కూడా అది తగ్గలేదు చివరికాయన తన మందు తయారు చేసుకోక తప్పదని గ్రహించి ఆకులు కోయడానికి పెరట్లోకి వెళుతూ కూతురిని ఓదలయ్య ఇంటికి పంపాడు తక్కెడ కోసం సీతారామయ్య ఆకులు కోయడం ఇంకా పూర్తి కాలేదు ఈ లోపల కూతురు తిరిగి వచ్చి ఊదలయ్య తక్కెడ లేదన్నాడని ఆయనతో చెప్పింది పోనీ ఎవరికైనా ఇచ్చాడేమో కనుక్కోలేకపోయావా అన్నాడు సీతారామయ్య అడిగేదాన్నే నాన్న కానీ లోపలి గదిలో ఆయన భార్య తక్కడ వాడుతున్నట్టు నేను కనిపెట్టాను మనకివ్వడం ఇష్టం లేక లేదన్నాడని తెలిసాక ఎవరికైనా ఇచ్చావా అని ఎలా అడిగేది అన్నది సీతారామయ్య కూతురు మామూలుగా అయితే కూతురు చెప్పిన దానికి ఏమనేవాడో కానీ ఇప్పుడు సీతారామయ్య తలకు తన మందు పట్టి వేసుకోవాలని తహతహలాడిపోతున్నాడు ఆ కారణంగా ఆయన వాళ్ళు బాగా అవసరంలో ఉన్నట్టున్నారు ఒక్కసారి ఇస్తే మనం త్వరగా తిరిగి ఇచ్చేస్తామని చెప్పలేకపోయావా అన్నాడు అనేదాన్నే కానీ వాళ్ళు తక్కేడా లేదన్నారే తప్ప ఆ సమయంలో దాన్ని వాడుతున్నామని అనలేదు కదా అన్నది సీతారామయ్య కూతురు అప్పటికీ సీతారామయ్యకు పరిస్థితి అర్థమైంది ఊరికి ఉపకారిగా పేరుబడ్డ ఓదలయ్య అందరికీ తక్కడ ఇచ్చినా తనకు మాత్రం ఇచ్చే ఉద్దేశంలో లేడంటే తన పట్ల కుళ్ళు బుద్ధి ఉన్నదన్నమాట అతడి బుద్ధి ఎలాంటిదో బయట పెట్టాలని ఆయన అప్పటికప్పుడు ఊదలయ్యే ఇంటికి వెళ్ళాడు ఆ సమయంలో ఓదలయ్యే తక్కెడతో ఏదో చూస్తూ రండి సీతారామయ్య గారు ఊరగాయల పని ఉన్నప్పుడు తక్కెడను మరే తూకానికి వాడం అందుకే మీ అమ్మాయి వస్తే లేదని చెప్పాను ఏమీ అనుకోవద్దు అన్నాడు చిన్నగా నవ్వుతూ ఇందులో అనుకోవడానికి ఏముంది కానీ నువ్వు ఉపకార బుద్ధికి పేరుబడ్డవాడివి కదా నా ఇంటికి నిత్యం రోగులు వస్తారని తెలిసిన వాడివి ఇంకొక తక్కడ కొని ఉంచాల్సింది అప్పుడు నీ ఊరగాయల పని ఆగదు నాకు సౌకర్యంగా ఉంటుంది అన్నాడు సీతారామయ్య వెటకారంగా ఇందుకు ఓదలయ్య ఒక్క క్షణం ఆశ్చర్యపోయి అయ్యో మీరు చెప్పకమునిపే ఆ పని చేశాను మీరు మా ఇంటి ఎదుట దిగినప్పటి నుంచి మా ఇంట్లో తక్కెడకు గిరాకీ పెరిగింది మాకు తక్కెడ నిత్యావసరం అలాగని మీకు కాదనలేను అందుకని మరొక తక్కెడ కొని ఇంట్లో ఉంచాను ఆ తక్కడనే ఈరోజు వాళ్ళ ఇంట్లో ఏదో పచారీ సరుకులు తోచాలని భీమయ్య తీసుకువెళ్ళాడు అన్నాడు ఇది విని సీతారామయ్యకు తల తిరిగింది వైద్యం చేసేది తను తను వద్దన్నా అందుకు ప్రతిఫలం ముడుతున్నది అయితే తన వైద్యానికి ఒక తక్కెడ కూడా అవసరమని అది తనే కొనాలని తనకు తోచలేదు తన వైద్యం కోసం ఊదలయ్య తక్కెడ కొన్నాడు ఆ తక్కెడ ఇచ్చినందుకు అతడికి ప్రతిఫలం ఏముంది అందుకే ఊరి వాళ్ళ పొగడతలు అతడికి దక్కాయి ఓదలయ్య తన కూతురుతో తక్కెడ లేదన్నాడంటే అది నిజమే మరి ఆ తక్కెడ ఇప్పుడు భీమయ్య ఇంట్లో ఉంది సీతారామయ్య ఇలా ఆలోచించి ఊదలయ్యతో ఊదలయ్య ఉపకార బుద్ధి సహజంగా ఉండాలి కానీ కావాలని తెచ్చుకుంటే వచ్చేది కాదు నువ్వు నిజంగా చాలా గొప్ప ఉపకారివి అని మనస్ఫూర్తిగా ఆయన్ని పొగిడి తిరిగి ఇంటికి వచ్చేశాడు ఇదండి ఉపకార బుద్ధి కథ ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు